సరే, మీరంటే నాటు విత్తనాల్ని ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని సాగు చేయాలా, లేకపోతే కొంత రసాయనిక ఉపయోగించవచ్చా?
అంటే ఇప్పుడు ఏమైందంటే అండి, ఇప్పుడు ఒక వ్యక్తి తన స- తన యొక్క యా కరెక్ట్ కరెక్ట్ అవును.
ఎందుకంటే ఇక్కడ సమస్య ఉంది, దిగుబడి తక్కువ వస్తుందని ఒక అపోహ ఉంది, దానికి సంబంధించి.
అందుకనే రైతు ఏంటంటే ఇప్పుడు తన ఆర్థిక పరిస్థితులను బట్టి తను డిసైడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి, దేశీ విత్తనాలు పండించుకోవాలంటే ముందు తన కోసమే కేటాయించుకోవాలి. తన దగ్గర నుంచి మార్కెట్ చే చేయగలుగుతాడంటేనే అప్పుడు పెద్ద మొత్తంలో వేసుకోవాలి. ఎందుకంటే రైతు అనారోగ్య సమస్య కాకుండా తన వరకు తన నేలను డెవలప్ చేసుకొని తను తింటే బాగుంటుంది. తన ఆర్థిక వనరులు బాగున్నాయి, మేము పంట నిలువబెట్టుకొని అమ్ముకోగలుగుతారంటే చేసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది మిత్రులు సెమీ ఆర్గానిక్లు చేస్తున్నారన్నమాట. అంటే అత్యవసర పరిస్థితుల్లో అయితే తప్ప వాళ్ళు దానికి ఏదైనా పెస్ట్ డిసీజ్ వచ్చినప్పుడు కానీ వాళ్ళ చేయి దాటిపోయింది అన్నప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉంటుందంటే పంట అంతా ఆరుగాలం కష్టపడ్డ తర్వాత తన పంటను వదులుకోవడం తను ఇష్టపడాడు అనమాట. సో ఆ టైంలో అతను సెమీ ఆర్గానిక్ లాగా చేసి మినిమం ఏదైనా పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్ కానీ యూజ్ చేయాల్సి వస్తే యూజ్ చేసి తను అదే విధంగా చెప్పి మార్కెట్లో అమ్ముతున్నారండి. కొంతమంది సెమీ ఆర్గానిక్ అని చెప్పి అమ్ముతున్నారు దాంట్లో.
ఈ అంటే ఈ విత్తనాన్ని వాడే ముందు కొంత శుద్ధి చేసుకోవాలని చెప్తా ఉంటారు.
అవును
సో శుద్ధి చేసే విధానంలో కనుక మనం జాగ్రత్తలు పాటిస్తే మంచి దిగుబడులు వస్తాయని చెప్తా ఉన్నారు.
అవును.
సో ఈ క్రమంలో శుద్ధి విధానం ఏ విధంగా చేసుకోవాలి సేంద్రియ పద్ధతిలో?
సో ప్రతి మనము సేంద్రియ పద్ధతిలో ఎప్పుడైతే మనం భూమిని సిద్ధం చేసుకోవడము, ఈ పశువుల ఎరువు మనం ఇవన్నీ వేసి భూమిని సిద్ధం చేసుకున్న తర్వాత వీలైతే పచ్చి రొట్టె ఎరువులు కూడా వేసుకోవచ్చండి. వీటి తర్వాత నెక్స్ట్ ఇంకా విత్తనాన్ని రెడీ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలంటే నాటు విత్తనాలు కానీ మన ఇవన్నీ ఉంటే కనుక వీటిని ఒక మంచి నీటిలలో కొంచెం ఉప్పు వేయాలండి. కొంచెం ఉప్పు వేస్తే వాటి యొక్క సాంద్రత పెరుగుతుంది నీటిది. దాంట్లో విత్తనాలు వేయగానే ఆ విత్తనాల్లో ఏమైనా తాలుగింజలు ఉంటే కనుక అవన్నీ పైకి వచ్చేస్తాయి. ఆ తాలుగింజలు తీసేసి బలమైన విత్తనాలని అతను తీసుకొని మొలక కట్టుకోవచ్చు.